చిన్న పిల్లలకి 6 నెలల నుంచే మనము ఏదో ఒకటి పెట్టడం, సాలిడ్స్ పెట్టడం అయితే అలవాటు చేస్తూ ఉంటాం కదా. అందులో భాగంగానే ఇవాళ నా బాబుకి, నా ఇద్దరు పిల్లలకి నేను ఎలా పెట్టాను ఉగ్గు, అలాంటి వీడియోస్ కోసం కొంతమంది వెయిట్ చేస్తూ ఉంటారు. అండ్ అలాంటి సిచ్యువేషన్ నుంచి నేను ఫేస్ చేసే వచ్చాను కాబట్టి ఆ సిచ్యువేషన్ ఏ మదర్కి అంత ఇబ్బంది ఉండొద్దు అనేసి నేను ఒక వీడియో తీసి అయితే పెడుతున్నాను ఫ్రెండ్స్. చిన్న పిల్లలకి ఇలా ఉగ్గు చేసి అయితే పెట్టండి, కమ్మగా ఉంటుంది, తింటారు, హాయిగా అరిగించుకుంటారు కూడా ఫ్రెండ్స్. అంతకంటే ముందు hi friends, welcome back to my channel anithasaradavlogs అండి. సో ఫస్ట్ అయితే మీరు కరెక్ట్ కొలతలతోనైతే తీసుకోండి ఫ్రెండ్స్. నేను ఒక టీ గ్లాస్ అంతా 2 కప్స్ అయితే రైస్ తీసుకున్నాను బియ్యము, హాఫ్ గ్లాస్ అయితే కందిపప్పు, హాఫ్ గ్లాస్ అయితే పెసరపప్పు, ఒక 2 స్పూన్స్ ఎర్రపప్పు అయితే వేసుకుంటున్నాను ఫ్రెండ్స్, ఓకేనా? 2 స్పూన్స్, ఇంకెక్కువ అవసరం లేదు. నెక్స్ట్ వచ్చేసి 2 స్పూన్స్ మినపప్పు కూడా వేసుకుంటున్నాను. ఇలా పప్పులన్నీ వేసుకుంటూ చేసుకుంటే పిల్లలు కమ్మగా తింటారు, నచ్చుతుంది కూడా ఫ్రెండ్స్ వాళ్ళకి. నెక్స్ట్ వచ్చేసి నేనైతే 10 బాదం అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఒక 2 స్పూన్స్ పల్లీలు కూడా వేసుకోండి. ఇంకా మీరు ఇంకేమైనా యాడ్ చేయాలనుకుంటే స్టార్టింగే కాబట్టి ఇవన్నీ యాడ్ చేయకండి ఫ్రెండ్స్. నేను ఎంతైతే చేశానో, ఎంతైతే వేసానో అవి ఒక్కటే చేసుకొని పిల్లలకైతే పెట్టండి. స్టార్టింగే కాబట్టి అరగడానికి కొంచెం టైం పడుతుంది, ఓకేనా? సో ఇప్పుడైతే మంచిగా వాష్ చేసుకోండి. ఆ తర్వాత ఒక ప్లేట్ అన్నా లేదంటే ఏదన్నా బస్తా అన్నా ఏదన్నా తీసుకోండి, మంచిగా ఆరబెట్టేసుకోండి ఎండకి, ఓకేనా ఫ్రెండ్స్? ఎండబెట్టేసిన తర్వాత చూసారు కదా, ఇట్లా మంచిగా ఎండిపోవాలి ఫ్రెండ్స్. ఏదైతే మనం ప్లేట్లో వేసామో అవే గింజలు సౌండ్ వస్తుంటుంది ప్లేట్ మీద చల్లుతుంటే. ఆ సౌండ్ వచ్చిందంటే మనకి ఎండిపోయినట్టే. రోజు ఒక 2 డేస్ అన్న ఎండకు పెట్టండి. ఇప్పుడున్న ఎండలకి 1 డేకే ఆరిపోతుంది నన్ను అడిగితే, ఫాస్ట్గా అయితే ఆరిపోతుంది ఫ్రెండ్స్, ఓకేనా? మంచిగా ఇలా అయితే ఎండ పెట్టేసుకొని ఆ తర్వాత మనము వేయించుకోవాలి ఫ్రెండ్స్. ఒక ప్యాన్ అన్న కడాయి అన్న తీసుకొని లైట్గా సిమ్లో పెట్టుకొని అయితే వేయించుకోండి ఫ్రెండ్స్. కొంచెం కొంచెం వేయించే టైంలో నెయ్యి అన్న వేసుకోవచ్చు, లేదంటే మీ ఆప్షన్, వేయాలనుకుంటే వెయ్యండి, లేదంటే లేదు. స్టార్టింగే కాబట్టి నెయ్యి వేయకుండా అయితే వేయించితేనే బాగుంటుంది. మనం సెకండ్ టైం చేసే టైంలో కొంచెం నెయ్యి వేసుకొని అయితే వేయించుకోవచ్చు, పర్వాలేదు, ఇలాగైనా చేసుకోవచ్చు. బాదము, పప్పులు, బియ్యము మొత్తము మంచిగా ఏగలాగైతే కలుపుకుంటూ ఉండండి ఫ్రెండ్స్. మాడకుండా అయితే చూసుకోండి. మాడిందంటే మనం ఎంత చేసి వేస్ట్ అయిపోతుంది, ఓకేనా? లైట్గా అయితే వేయించుకుంటూ ఉండండి ఒక 2-3 మినిట్స్. సిమ్లో పెట్టుకుంటే ఫాస్ట్గానే వేగిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి వేగే టైంలో ఎలా తెలుస్తుంది అక్క అనేసి అడగొచ్చు.
లైట్గా గోల్డిష్ అవుతుంది, లేదంటే స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్. మీరు స్మెల్ ద్వారా కర్రీస్ కనిపెట్టే వాళ్ళైతే స్మెల్ వస్తుంది, లైట్గా వేగే స్మెల్ వస్తుంది. ఆ స్మెల్ రాగానే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోండి. సో చూసారు కదా, నాదైతే 2 టైమ్స్ వేయించుకోవడానికైతే హాఫ్ హాఫ్ వేసుకుంటూ వేయించుకుంటున్నాను ఫ్రెండ్స్, ఓకేనా. నా ప్యాన్ చిన్నగా ఉంది కాబట్టి ఇలా అయితే చేసుకుంటున్నాను. మీరు కూడా స్టార్టింగ్ ఇంతే పప్పులు వేయండి, ఇంకెక్కువ అయ్యే అవసరం లేదు. ఎందుకంటే పిల్లలకి అరగదు, కొంచెం టైం పడుతుంది వాళ్ళకి అరగడానికి. కాబట్టి మీరైతే ఇలాగైతే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. వేయించేసుకున్నాం కదా, అయిపోయింది కదా. నెక్స్ట్ వచ్చేసి తడిగా లేకుండా ఒట్టిగున్న ప్లేట్లో అయితే ఇదంతా వేసుకోండి. ఎందుకంటే ఒక్క చుక్క నీళ్ళున్నా అది బూజన్న పడుతుంది, పురుగన్న వస్తుంది, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి ఏంటి అంటే వామ 1 స్పూన్ అయితే వేసుకోండి ఫ్రెండ్స్. ఏది నేను స్టవ్ అంతా ఆఫ్ చేసిన తర్వాత ఇది నేను వామ వేస్తున్నాను. ఏంటక్క స్టవ్ ఆన్ చేసి వేస్తున్నారు అనేసి అయితే అనుకోకండి, నేను స్టవ్ అనేది ఆఫ్ చేసి అలా కలుపుతున్న కలవాలని చెప్పేసి అంతే. ఇప్పుడైతే ఇందాక మనం ప్లేట్లో అయితే తీసి పెట్టుకున్నాం కదా, దానికి ఒక రెస్ట్ ఇవ్వండి. ఎందుకు అంటే వేడిది అని మీద చేస్తే ముద్దలా కట్టేస్తుంది. కొంచెం చల్లగా అయిపోయినాక, మొత్తం పూర్తిగా చల్లగా కావాలి. చల్లగా అయిపోయిన తర్వాత మిక్సీ అయితే పట్టుకోవాలి ఫ్రెండ్స్, ఓకేనా. కొంచెం అంటే కొంచెం జీలకర్ర కూడా వేసుకుంటున్నాను, కొంచెం పావు కంటే ఇంకా తక్కువనే కొంచెం జీలకర్ర కూడా వేసుకోండి. పిల్లల డైజెషన్కి అయితే చాలా యూస్ఫుల్ ఉంటుంది. ఎందుకంటే పప్పులు మనము బాదము పల్లీలు ఇవన్నీ వేసాం కాబట్టి డైజెషన్కి కొంచెం ఇబ్బంది పడతారు పిల్లలు. ఇలా మనం జీలకర్ర వామ వేసుకుంటే మాత్రం వాళ్ళు ఫ్రీగా అయితే మోషన్ వెళ్తారు, డైజెషన్ ఫ్రీగా అయితే అయిపోతుంది ఫ్రెండ్స్, ఓకేనా. ఇంకోటి పిండిని మనం మొత్తం చల్లారినాక మిక్సీ పట్టేసుకోవాలి. అది ఎలా అంటే మన గోధుమ మైదా పిండి ఎలా మెత్తగా ఉంటుంది అలా అయితే పట్టుకోవాలి ఫ్రెండ్స్. బరద బరద మాత్రం ఉండొద్దు, ఓకేనా. కొంచెం కూడా ఉండొద్దు, ఎందుకంటే చిన్నపిల్లలకు మనం ఫస్ట్ సారి చేస్తున్నాం కదా. ఇది 7 months 8 7 months నుంచి అయితే మీరు స్టార్ట్ చేయొచ్చు ఉగ్గు అనేది. నేనైతే 6th మంత్లో మొత్తము నేను సెర్లాకే పెట్టాను ఫ్రెండ్స్ ఫస్ట్లో. నేను సెకండ్ అంటే 7th month నుంచి అయితే నేను ఉగ్గు అనేది స్టార్ట్ చేశాను. ఇప్పటికే మా బాబు ఇష్టంగా అయితే తింటాడు ఉగ్గుని. సో చూసారు కదా, ఆ వేడిది మనం మిక్సీ పట్టుకున్న తర్వాత కూడా మిక్సీలో కొంచెం వేడి అనేది వస్తుంది. సో మళ్ళీ ప్లేట్లో వేసుకొని అయితే చల్లార్పుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. 5-10 మినిట్స్లో చల్లారిపోద్ది, అంతే, పెద్ద టైం తీసుకోదు. నెక్స్ట్ వచ్చేసి ఏంటి అంటే ఉగ్గు తయారీ ఎలా చేయాలి, ఇప్పుడు ఇదంతా ప్రొసీజర్ అంతా పిండి రెడీ కానికి ఎలా వండుకోవాలనేది చూపిస్తున్నాను, చూస్తూ ఉండండి. ఇప్పుడైతే ఇందాక పొడి చేసుకున్న మొత్తం ఒక బాక్స్లో అయితే వేసుకోండి. ఏదైనా గాలిపోని బాక్స్ అయితే ఇంకా ఈజీగా ఉంటుంది, ఓకేనా. ఇంకా మీరు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నా మంచిదే ఫ్రెండ్స్, ఫ్రెష్గా ఉంటుంది ఎప్పుడు. చూసారు కదా, ఇంకా నేను సెర్లాక్ వాడానని చెప్పాను కదా ఫ్రెండ్స్. ఇదైతే ఆ సెర్లాక్కి ఉన్న స్పూన్ ఉంటుంది కదా, అది వాష్ చేసుకొని అదే యూజ్ చేస్తున్నాను. ఎందుకంటే నాకు కొలతలు ఈజీగా అర్థమవుతుంది. స్టార్టింగ్లో నేను 1 స్పూను నెక్స్ట్ స్లోగా 1.5 కొంచెం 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 ఎక్కువ చేసుకుంటూ 2 స్పూన్స్ దాకా అయితే వచ్చాను ప్రజెంట్ ఇప్పుడైతే నేను. ఇంకా చూసారు కదా, ఇప్పుడైతే నేను 2 స్పూన్స్ అయితే కొలతగా అయితే తీసుకొని నేను వేసుకుంటున్నాను ఫ్రెండ్స్, ఓకేనా. మీరు కూడా ఇలా ట్రై చేసి నాకు ఎలా వచ్చింది ఏంటి అనేది నాకు కమెంట్ సెక్షన్ ద్వారా తెలియజేయండి. నెక్స్ట్ వచ్చేసి ఒక గిన్నెలో చూపించాను కదా, 2 స్పూన్స్ పిండి, అది ఉగ్గు పిండి వేసేసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఉండలు లేకుండా అయితే కలిపి పెట్టుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. ఉండలు ఉంటే కొంచెం గడ్డలు గడ్డలుగా వచ్చేస్తుంది, పిల్లలు తినలేరు, ఓకేనా. సో మంచిగా ఉండలు ఉండలు లేకుండా అయితే నీట్గా కలిపేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. పిల్లలకి ఎలా పెట్టాలి, ఎలా తినిపిస్తున్నా, నేను ఎలా తినిపిస్తున్నాను, ఆ ఇన్ఫర్మేషన్, ఆ వీడియో కావాలంటే ప్లీజ్ కమెంట్ చేస్తే నేను అది కూడా షేర్ చేసుకుంటాను మీతోని, ఓకేనా. మీరు కూడా నా ఫ్యామిలీ మెంబర్సే కాబట్టి మీకు చూపించడానికి నాకైతే ఎలాంటి మొహమాటం ఏం లేదు. మీరు అలా క్వశ్చన్ అలాగా అడిగితే అలాంటి రీజన్స్ ఏమైనా ఉంటే, నాకేమైనా సజెషన్స్ నాకు ఇవ్వాలనుకున్నా ప్లీజ్ కమెంట్ సెక్షన్ ద్వారా నాకు షేర్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి మంచిగా కలిపేసుకొని అయితే పెట్టేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి ఒక మందంగా ఉన్న గిన్నె అయితే తీసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే మాడకుండా మనకు ఉంటుంది. సో నేనైతే 1 గ్లాస్ అయితే వాటర్ పోసుకుంటున్నాను. పప్పులు అవన్నీ వేసాం కాబట్టి అవి కొంచెం ఉడకనికి ఒక టైం పడుతుంది, 5-10 మినిట్స్ అన్న పడుతుంది, ఓకేనా. సో ఫస్ట్ అయితే నేను 1 గ్లాస్ అయితే వాటర్ అయితే పోసుకుంటున్నాను. కొంచెం అంటే కొంచెం సాల్ట్ వేసుకున్నాను ఫ్రెండ్స్, ఎక్కువ అవసరం లేదు, పించే, ఇంకా ఎక్కువ అవసరం లేదు. ఒక 2 మినిట్స్ తర్వాత వాటర్ అయితే మంచిగా మసులుతూ ఉంటుంది ఫ్రెండ్స్, ఓకేనా. హైలో ఫస్ట్లో పెట్టండి, తర్వాత మొత్తం మనం సిమ్లో పెట్టే చేసుకోవాలి ఈ ప్రొసీజర్ అంతా, ఓకేనా. లేదంటే ఉండలు కట్టేస్తే, లేదంటే మాడిపోద్ది, లేదంటే పొంగిపోద్ది. ఇవన్నీ కాకుండా ఉండాలంటే సిమ్లో పెట్టుకొని అయితే చేసుకోండి. ఇప్పుడైతే మసులుతూ ఉంది కదా. నెక్స్ట్ వచ్చేసి ఇందాక కలిపి పెట్టుకున్నాం కదా మనము ఉగ్గు పిండి, సో అది మొత్తం మనము అందులో వేసుకుంటూ కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఎలా అంటే మనము రాగి జావా అండ్ ఉప్మా రవ్వ మనం ఉప్మా చేసుకునేటప్పుడు కలుపుకుంటూ వేసుకుంటాం కదా, అలా అయితే వేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. కలుపుకుంటూ వేసుకోండి. ఇప్పుడు ఇందాక గిన్నెలో ఉంది కదా, అది కూడా నేను ఊడ్చి అయితే వేసేసుకుంటున్నాను అదే వాటర్. ఇంకా మంచి కలుపుతూ ఉండండి. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు నేను చేశాను కదా సిమ్లో పెట్టమనేసి, ఇప్పుడు ఒక్కసారి హైలో పెట్టండి. హైలో పెట్టేసి అది కొంచెం పైకి వస్తుందన్న మూమెంట్లో చిన్నగా పెట్టేయండి. ఎందుకంటే సిమ్లో పెట్టి మనం ఏదో ఒక పనిలో ఉండిపోతుంటాం, లేదంటే ఏదో ఒక మర్చిపోతూ ఉంటాం కొన్నిసార్లు. అలా మర్చిపోతున్నప్పుడు గడ్డలు కట్టేస్తుంది. అలా గడ్డలు కట్టకుండా మంచిగా ఈజీగా లూజ్గా ఉండాలి అంటే ఈ టిప్ ఫాలో అవ్వండి, ఎందుకంటే నేను ఫేస్ చేశాను అది. సో చూసారు కదా, నేను కొంచెం హైలో అయితే పెట్టుకుంటున్నాను. హైలో పెట్టుకొని ఒక్క పొంగు, మరీ పొంగిపోవద్దు, అక్కడే ఉండి చూసుకుంటూ ఉండండి. పైకి రాగానే మళ్ళీ కిందికి సిమ్లో పెట్టేసుకోండి, కథం, ఇంకా అంతే. ఇంకా మళ్ళీ ఉండాలనేది కట్టదు. ఎందుకంటే నాకు ఇలా ఎక్స్పీరియన్స్ అయ్యి నేను మీతోనైతే షేర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్, ఓకేనా.
ఇంకా ఇప్పుడు సిమ్లో పెట్టేసుకొని ఒక 5 మినిట్సే ఫ్రెండ్స్, ఇంకా ఎక్కువ అవసరం లేదు. 5-10 మినిట్స్లో చూసారు కదా రెడీ అయిపోయింది మన ఉగ్గు. మొత్తం వాటర్ అంతా గుంజేసి అట్లా గుజ్జు గుజ్జుగా అయితే అయిపోతుంది ఫ్రెండ్స్. ఇంకా గట్టిగా కావద్దు, మరీ లూజుగా ఉండొద్దు, పిల్లలు తినడానికి రాదు, మనకు తినిపినికి రాదు, రెండు ఇబ్బంది కాబట్టి మీడియంలో ఇలా అయితే ఉండాలంతే. సో చూసారు కదా, నేను స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకున్నాను. ఉగ్గు ఇంతే ఫ్రెండ్స్, ఈజీగా అయితే ఉగ్గు చేసేసుకోవచ్చు. బట్ కొంచెం టైం అయితే తీసుకుంటుంది. మనం కడుక్కొని వాష్ చేసుకొని ఆరబెట్టుకొని మిక్సీ పట్టుకోవాలి, ఇదంతా ఉంటుంది కాబట్టి నెక్స్ట్ ఇంకా తర్వాత మనం రోజు చేసుకోవడానికైతే ఈజీగా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి కొంచెం అంటే కొంచెం నెయ్యి అయితే వేసుకొని కలిపేసుకుంటున్నాను. నేను పెట్టేటప్పుడు కంటే వేడి వండిన తర్వాత స్టవ్ ఆఫ్ చేస్తాం కదా, ఇంకా అప్పుడే వెంటనే వేసేస్తాను. ఎందుకంటే ఆ వేడిలోనే నెయ్యి మొత్తం కరిగిపోయి కలిసిపోవాలి. చల్లారిపోయినాక వేస్తే నాకు అంత అనిపించదు, చిన్నపిల్లలు కదా, డైజెషన్కి ఇబ్బంది అవుతుంది, దానికి కూడా నెయ్యి కూడా వాళ్ళు అరిగించుకోవాలి. అందుకని చెప్పేసి నేను వేడి మీదనే కలుపుతాను. అండ్ కొంచెం అంటే కొంచెమే వేసుకుంటున్నాను ఫ్రెండ్స్, ఎక్కువ వేయలేదు నేను. చూసారు కదా మీరు కూడా.
నా వీడియో
వీడియో మీకు నచ్చింది అనిపిస్తే లైక్ చేయండి. అండ్ మీరు లైక్ చేయడం వల్ల చాలా యూజ్ ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకు అంటే ఇలాంటి తెలియని న్యూ మదర్స్కి అయితే యూస్ఫుల్ అవుతుంది, ఎందుకంటే ఈ వీడియో ఇంకా షేర్ అవుతుంది కాబట్టి మీరు లైక్ చేయడం వల్ల. నా ఫ్రెండ్స్, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే నా ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి ఈజీగా వచ్చేస్తుంది. ఓకేనా friends, thank for watching my channel. Bye friends.